ప్రేమికుల రోజు పురస్కరించుకొని ప్రేమికులంతా కూడా ఆనందంగా గడుపుతుంటే ప్రేమ పేరుతో ఒక తెలుగుదేశం పార్టీ దుర్మార్గుడు ఒక యువత మీద అత్యంత పాశవికంగా దాడి చేసి తల మీద కత్తితో పొడిచి నోట్లో యాసిడ్ పోసి చంపే ప్రయత్నం కూడా చేశాడు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుడు. ఆ నాయకుడు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అనుచరి కుమారుడు, స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుచరుడు కుమారుడు వాడు. ఇది ఎక్కడో కాదు, అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలంలో జరిగినటువంటి దారుణమైనటువంటి సంఘటన ఇది. ప్యారంపల్లికి చెందినటువంటి గౌతమి అనే యువతి రీసెంట్గానే ఆ అమ్మాయికి ఎంగేజ్మెంట్ కూడా అయిందంట ఆ యువతికి. ఆ యువతిని మదనపల్లె అమ్మ చెరువు మిట్టకు చెందినటువంటి గణేష్ గత కొద్ది రోజులుగా ప్రేమ పేరుతో వేధిస్తున్నాడంట. ఇటీవల యువతికి పెళ్లి కూడా నిశ్చయం కావడంతోనే అతడు అత్యంత పాశవికంగా దాడి చేసి చంపే ప్రయత్నం కూడా చేశాడు. తీవ్రంగా గాయపడినటువంటి ఆ యువతిని మదనపల్లిలోని ఆసుపత్రి కూడా పంపించారు. ఘటన మీద పోలీసులు ఏం విచారణ చేస్తున్నారో మనకైతే తెలియదు. కానీ తర్వాత మదనపల్లి హాస్పిటల్లో కూడా కుదరదని చెప్పేసి ఇప్పుడు ఆ యువతిని బెంగళూరులో ఏదో మంచి హాస్పిటల్లో కూడా జాయిన్ చేయించారంట. ఇటీవల కాలంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు, ఎన్ని ఘోరాలు, ఎన్ని నేరాలు, అసలు మహిళలకు భద్రత కరువైపోయింది, మహిళలకు రక్షణ కరువైపోయింది. రాష్ట్రంలో అమ్మాయిల మీద దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు కోసం వచ్చిన మహిళల మీద కూడా పోలీసులు అఘాయిత్యాలకు పాల్పడిన సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలో 2 రోజుల క్రితం సత్యసాయి జిల్లాలో ఓ సిఐ మీద కూడా కూటమి ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంది, సస్పెండ్ కూడా చేసింది. ఎందుకంటే ఒక యువతి కంప్లైంట్ చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే సిఐ ఆమెను అలా చేశాడు. ఆ మహిళ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కూడా జరిగింది. తర్వాత ఆ సిఐ మీద కఠిన చర్యలు కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఈ యువత పరిస్థితి ఏంటి? ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడి యొక్క కుమారుడి మీద కఠిన చర్యలు తీసుకుంటారా? ఆయన మదనపల్లి ఎమ్మెల్యే, అదేవిధంగా ఇంకొక ఎమ్మెల్యే ఎవరో వాళ్ళకి దగ్గర అనుచరుడు కుమారుడే అఘాయిత్యం చేసింది కూడా. దీని మీద ఏ పవన్ కళ్యాణ్ కానీ ఏ వ్యక్తి కానీ స్పందించలే. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు, హోంమంత్రి అనితా మేడం గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలే? డైరెక్ట్గా వెళ్ళి పరామర్శించవచ్చు కదా. వాళ్ళ మనుషులే కదా చేసింది దాడులు, వాళ్ళ మనుషులే కదా చేసింది అఘాత్యాలు.
ఇంత దారుణమా, ఇంత దౌర్జన్యమా? ఎందుకంటే రెడ్ బుక్ రాజ్యాంగం మందే, ఎవడేం పీక్కుంటాడో పీక్కోండి అని చెప్పేసి ఆ తరహాలో ఫ్రీడమ్ ఇస్తే ఎవరైనా సరే ఇలాంటివే చేస్తారు. చేసేదంతా కూడా వాళ్ళే, ఆ జనసేన అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే. ఎందుకంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కదా, అంతా మన వాళ్ళే, మన పోలీస్ స్టేషన్లే, మన పోలీసులే, మన ప్రభుత్వమే, మన నాయకులే, అందరూ మన వాళ్ళే. ఏం చేసినా చెల్లిపోతుంది అన్న ధీమాతో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి అఘాయిత్యాలు కూడా పాల్పడుతున్నారు. ఇవాళ దిశ యాప్ కానీ ఉండి ఉంటే ఆ అమ్మాయి సేఫ్గా ఉండేది. దిశ యాప్ లేకపోవడం వల్లే ఆ అమ్మాయి మీద అలా యాసిడ్ దాడి కూడా జరిగిపోయింది. లేకుంటే ఆమెను రక్షించుకోగలదు దిశ యాప్ కానీ ఉండి ఉంటే. ఎందుకంటే మొబైల్ కూడా ఆమె చేతిలో దగ్గరలోనే ఉంది. మొబైల్ కూడా ఆమె దగ్గరలో ఉన్నప్పుడు ఏదో విధంగా బయటపడేది. పవన్ కళ్యాణ్ గారు ఇవేవి పట్టనట్టు, రాష్ట్రం ఎటుపోయినా నాకు సంబంధం లేదన్నట్టు ఆయన ఏదో సనాతన ధర్మం అని చెప్పేసి ఒక కొత్త రాగం తీసుకొని రాష్ట్రాలు తిరుగుతున్నాడు. అది వల్ల మా ప్రజల యొక్క ప్రాణాలు అవసరమా, లేకపోతే సనాతన ధర్మం అవసరమా? ఏది అవసరం ప్రజలకి? ఇక ప్రజలంతా కూడా అల్లాడిపోతుంటే వాళ్ళేమో ఒకరు సనాతన ధర్మం అంటారు, ఇంకా నారా లోకేష్ నాయుడు గారు రెడ్ బుక్ రాజ్యాంగం అంటాడు, నారా చంద్రబాబు నాయుడు గారి లెక్క ఇంకొకటి, బీజేపీ వాళ్ళు అసలు పట్టించుకోవడం మానేశారు. ఇది వాళ్ళ పరిస్థితి. ఇంకెవరు ప్రజల్ని ఎవరు చూసుకోవాలా? ఇటువంటి వాటంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు, గమనించాలి కూడా. గమనించి ఇటువంటి వ్యక్తులకు, ఇటువంటి పార్టీలకు, ఇటువంటి నాయకులకు గట్టి బుద్ధి కూడా చెప్పాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ పెట్టినప్పుడు ఎంత బాగా అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మొబైల్ స్ట్రైక్ చేస్తే చాలు 5-5 నిమిషాలు పోలీసులు అక్కడ వాలిపోయేవాళ్ళు. అంత గొప్ప టెక్నాలజీని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు. దాన్ని కూడా నిర్వీర్యం చేశారు కూటమి ప్రభుత్వం. అసలు దిశ యాప్ లేదు, దిశ పోలీస్ స్టేషన్ లేదు, దిశ పోలీసులు లేరు, ఏమీ లేవు. అంతా కూడా ఎవరికి వాడు దోచుకొని పంచుకునే మూడ్లో ఉండాలి తప్ప ప్రజల క్షేమాలు, ప్రజల రక్షణ, మహిళల రక్షణ ఇవేవి కూడా పట్టనట్టు వాళ్ళు అలా ముందుకు వెళ్తున్నారు.